ॐ नमो नारायणाय ॐ मङ्गलं कौसलेन्द्राय महनीयगुणात्मने चक्रवर्तितनूजाय सार्वभौमाय मङ्गलम् ॐ नमो वेङ्कटेशाय नमः ॐ गणपतये नमः वागर्धाविव संवृक्तो वागर्धप्रतिपत्तये जगतः पितरो वन्दे पार्वती पार्वतीपरमेश्वरो ॐ शिवाय परमेश्वराभ्याय नमः వీక్షించేటటువంటి నవగ్రహ భక్తులందరికీ కూడా మరి ఈ మాసం అనగా జూలై మాసం పదహారో తేదీ వరకు కూడా సూర్యుడి యొక్క సంక్రమణం మిథున రాశిలోకి ప్రవేశం అంటే సూర్యుడు ఇప్పటివరకు కూడా ధనస్థానమైనటువంటి వృషభ రాశిలో ఉండి ఇప్పుడు ఈ జూన్ నెల పదిహేనో తేదీ నుండి కూడా తన యొక్క మిత్రరాశి అయినటువంటి మిత్రుడు ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి మిథున రాశి వ్యాపార క్షేత్రము మంచి కమ్యూనికేషన్ క్షేత్రము అట్లాగే ట్రాన్స్పోర్ట్ ఇంపోర్ట్ అండ్ బిజినెస్కి సంబంధించినటువంటి క్షేత్రము మరి ఈ క్షేత్రంలోకి రవి చాలా హుందాగా హోదాగా ఎంతో రాజకీయ లబ్ధితో ఎన్నో రాశుల వారికి ఎన్నో రకాలైనటువంటి మంచి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేసేటటువంటి ఈ యొక్క మిథున సంక్రమణం చాలా విశేషప్రదమైనటువంటిది ఈ యొక్క మిథున రాశిలో రవి ఆరుద్ర నక్షత్రంలోకి వచ్చినప్పుడు అంటే దాదాపుగా జూన్ ఎండింగ్ తర్వాత ఉరుములతో మెరుపులతో కూడినటువంటి ఎన్నో వర్షాలు చక్కగా మానవాళిని తరింపజేస్తూ ఉంటాయి అంటే ఋతువు కొంచెం మారేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ముఖ్యంగా మేషరాశి పర్యంతం కూడా మీనరాశి వరకు ఒక్కొక్క రాశి ఒక్కొక్క పోర్ట్ఫోలియోని కలిగి దాని ఆధిపత్య గ్రహాలు ఎన్నో రకాలైనటువంటి ఫలితాలని ప్రభావాలని మన మీద కాంతి రూపకంగా వెదజల్లుతూ ఉంటారు ఇవన్నీ కూడా మనము పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి సుకృతాలను బట్టి దుష్కృతాలను బట్టి ఈ జన్మలో మన జాతకానుసారము జాతక చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితులు అవి ఉన్నటువంటి నక్షత్రానుసారంగా ఇప్పుడు ప్రజెంట్ గోచారంలో మనకి జాతకరీత్యా ఉన్నటువంటి చంద్రుణ్ణి అనుసరించి దశ దశరీత్యా ఏ దశలు అంతర్దశలు విదశలు నడుస్తున్నాయి ఆ యొక్క దశానాథులు మరి ఇప్పుడు ప్రజెంటు లగ్నరీత్యా ఎక్కడున్నారు అట్లాగే మన యొక్క గోచారంలో చంద్రుడు చాలా విశేషమైనటువంటి ప్రభావాన్ని మన మనసు మీద ప్రభావితం చూపిస్తూ ఉంటాడు కాబట్టి అంటే జాతకం అనేటటువంటిది లైఫ్ ఈవెంట్స్ అని తెలియజేస్తే గోచారం అనేటటువంటి చంద్రుడు మానసిక స్థితిని తెలియజేస్తూ ఉంటాడు కాబట్టి ఈ యొక్క మానసిక స్థితి గ్రహాల మీద ఆధారపడి ఉన్నటువంటి నక్షత్రాల ద్వారా ఏ ఏ రాసులు వారికి ఏ ఏ ఫలితాలని ఏ ఏ రకాలుగా కలుగు చేస్తారు అనేటటువంటిది మనం మొత్తంగా చెప్పుకోలేకపోయినా కొంచెం క్లుప్తంగా మనకున్నటువంటి వాడుక భాషలు మనకున్నటువంటి వ్యవహారికంగా జరిగేటటువంటి ఎన్నో మరి ఈ రవిగ్రహం నుంచి కేతుగ్రహం వరకు ఉన్నటువంటి ఆ గ్రహాల యొక్క యుతులు నక్షత్ర స్థితులు గతులు అట్లాగే వాటి యొక్క వీక్షణలో ఆధారంగా ఏ ఏ రాశులు వారికి ఏ ఏ భావాలు ఏ ఏ భావాల్లో ఉన్న గ్రహాలు ఏ విధంగా యాక్టివేట్ చేస్తాయనేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని తెలుసుకోవడానికి ఈ మిథున సంక్రమణంలో రవి యొక్క ప్రవేశము రవితో పాటుగా బుధుడు అట్లాగే గురుడు ముఖ్యంగా ఈ బుధుడు ఈ యొక్క మిథున సంక్రమణం చేసినటువంటి రవి క్షేత్రంలో ఇరవై రెండవ తేదీ వరకు అంటే జూన్ ఇరవై రెండో తేదీ వరకు గురుడితోనూ బుధుడు రవితోనూ కలిసి తన యొక్క స్వక్షేత్రములో ఉండటం చాలా విశేషప్రదం అంటే వ్యాపారస్తులకి ఉద్యోగస్తులకి అట్లాగే ముఖ్యంగా ధన సంపాదన కోసం గురి పెట్టినటువంటి వాళ్ళందరికీ కూడా చాలా విశేషమైనటువంటి స్థితి ఈ నెల అని చెప్పుకోవచ్చు అట్లాగే కుజకేతువుల సింహరాశిలో ఉండటం అలాగే శని మహానుభావుడు మీనరాశిలో ఉన్నాడు రాహువు కుంభరాశిలో ఉన్నాడు శుక్రుడు మేషరాశిలో ఉన్నాడు తదుపరి ఈ నెల జూన్ ఇరవై తొమ్మిదవ తేదీన శుక్రుడు తన స్వక్షేత్రమైనటువంటి తన యొక్క వృషభ రాశిలోకి చక్కగా సంచారం చేయటం కొన్ని రాశులు వారికి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగు చేస్తున్నాయి కాబట్టి మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఏ ఏ నక్షత్రాల వారికి ఏ ఏ వారికి ఈ గ్రహాలు ఏ విధమైనటువంటి పరిస్థితుల్ని కలుగు చేస్తాయి వారు ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి ఏ రకమైనటువంటి గ్రహాన్ని ఆరాధించాలి ఆ గ్రహ అధిష్టాన దేవతని ఉపాసించాలంటే ప్రార్థన చేయాలి పూజలు చేయాలనే విషయాన్ని తెలుసుకోవాలి అట్లాగే ఈ యొక్క జ్యోతిష్యాన్ని నమ్మడం అనేటటువంటిది మాత్రమే మన సనాతన ధర్మంలో ముఖ్యమైనటువంటి విషయం జ్యోతిష్యాన్ని నమ్మాలి దాని తగ్గ పరిహారాలు చేసుకుంటూ ఈ రోజు ఏ విధంగా అయితే మన శరీర ధర్మానికి భుక్తి ఆహారం అనేటటువంటిది ఎంత ఉపయోగమో ఆ భుక్తిని సూర్యుడి ద్వారా మిగతా గ్రహాల ద్వారా మనం చక్కగా అనుభవిస్తూ ఉంటాం కాబట్టి గ్రహస్థితిని నమ్ముకోవాలి దానికి సంబంధించిన దైవాల్ని ప్రార్థన చేసుకోవాలి బ్రాహ్మణుల ద్వారా మంత్రోచ్చారణల ద్వారా వారి యొక్క ఆశీర్వచన బలంతో మన యొక్క జీవితాలని చాలా ప్రశాంతంగా నిండుగా అన్ని రకాలైనటువంటి సౌఖ్యాలతో గడపడం అనేటటువంటిది భగవంతుడు మనకి ఈ జన్మలో ఇచ్చినటువంటి భగవద్భాగ్యంగా మనం భావిస్తూ మరి ద్వాదశ రాశుల వారికి ఈ యొక్క జూన్ పదహారవ తేదీ పదిహేనవ తేదీ నుండి జూలై పదహారవ తేదీ వరకు ఏ విధమైనటువంటి ఫలితాలని మనకి కలుగు చేస్తున్నారో చక్కగా తెలుసుకుందాం ఓం గం గణపతయే నమో నమ మీనరాశి వారికి మరియు మీనరాశిలో ఉన్నటువంటి నక్షత్రం ఒకటవ పాదం నాలుగో పాదం నక్షత్రం మరియు రేవతి నక్షత్రం ఈ యొక్క నక్షత్రాల వారికి మీనరాశి వారికి కూడా మిథున రాశిలో సూర్యుడు సంక్రమించినటువంటి వేళ జూన్ పదిహేనవ తేదీ నుండి జూలై పదహారో తేదీ వరకు కూడా కొన్ని సంకటాలు ఇబ్బందులు ఎదురవుతున్నాయి ముఖ్యంగా మీనరాశిలో ఉన్నటువంటి శనిగ్రహ ఏలినాటి శని ప్రభావం వీరిని ఆరోగ్యపరంగా కుండదీస్తుంది చేసేటటువంటి ప్రతి కార్యాలు ఆలస్యం అవడం ద్వారా మానసిక నిర్లిప్త మనోక్షోభ వీరిని ఎదగనివ్వకుండా చేస్తుంది ముఖ్యంగా భార్యాభర్తల మధ్య రగులుగున్నటువంటి కొంత ఇబ్బందులు అనేది ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటాయి అట్లాగే వృత్తి ఉద్యోగాదుల్లో వీరు కోరినటువంటి ఆశించినటువంటి ఫలితాలు రాకపోవడం ద్వారా కూడా వీరు కొంత ఇబ్బందులు పడతారు కొన్ని దుర్వ్యసనాలకు బానిసలుగా మారుతారు ముఖ్యంగా మీనరాశి వారికి విద్యార్థులు రవి నాలుగో స్థానంలో ఉండటం ద్వారా విద్యార్థులకి పోటీ పరీక్షలు ఎవరైతే రాశారో వారికి కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపించట్లేదు రవి నాలుగులో ఉండటం ద్వారా గృహంలో అసౌకర్యం కలుగుతుంది గృహంలో తండ్రి తరుపు బంధువులు కానీ తలుపు బంధువుల ద్వారా కానీ కొన్ని విరోధాలు కలుగుతాయి ప్రతిబంధకాలు కలుగుతాయి మాటలు అంటే మీ మధ్య అనుకోకుండా మాట మాట పెరిగి అది కాస్త కర్మగా రూపొంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది ఒక్కోసారి తండ్రిని కూడా మీరు మాట్లాడి శత్రువుగా మార్చుకునే పరిస్థితి కలుగుతుంది మీనరాశి వారికి అట్లాగే నాలుగులో ఉన్నటువంటి బుధుడు మీకు అనుకూలమైనటువంటి పరిస్థితి కలుగు చేస్తున్నాడు చక్కగా ఏదైనా పిత్రార్జితం ద్వారా మీరు వ్యాపారాన్ని ప్రారంభం చేయటం ఆ వ్యాపారంలో కొత్త కొత్త పొంతనలు చేయడం ద్వారా మీరు వ్యాపార విస్తరణ చేయాలనేటటువంటి అనుకూలత కలుగుతోంది కానీ గురుడు నాలుగో స్థానంలో ఉండటం ద్వారా మీరు ఏదైనా గృహాన్ని పెద్ద గృహాన్ని కొనాలనుకుంటారు అది జరగకపోవటానికి కూడా గురుడు నాలుగో స్థానంలో ఉండటం ఎన్నో ఏదో రకమైనటువంటి ఇబ్బందులు కష్టాలు నష్టాలు ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు మిమ్మల్ని సౌకర్యవంతంగా ఉంచట్లేదు అట్లాగే మీనరాశి వారికి ద్వితీయంలో ఉన్నటువంటి శుక్రుడు చక్కటి భోగభాగ్యాలని కుటుంబంలో సౌఖ్యాన్ని భార్య పరమైనటువంటి అనుకూలతని అనేక రకాలైనటువంటి సౌకర్యాలని సౌఖ్యాలని కలుగు చేస్తున్నాడు ఆకస్మికంగా ధనలాభాన్ని కూడా కలుగు చేస్తున్నాడు భర్తల యొక్క ఉద్యోగ విషయంలో వారికి మార్పులు జరిగి ప్రమోషన్స్ రావడం ద్వారా ఉన్నతమైనటువంటి అనుకూలతలు కలుగుతున్నాయి ఆ తర్వాత శుక్రుడు మూడో స్థానంలోకి నెలాఖరు తర్వాత వెళ్ళిన తర్వాత కొన్ని ప్రయాణాల ద్వారా ధన నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది అట్లాగే వీరికి కుజుడు ఆరో స్థానంలో కేతువు ఆరో స్థానంలో ఉండటం ద్వారా చక్కటి ఆకస్మికంగా దూరంలో దూర అంటే ప్రయాణాలు చేసేటట్టుగా ఉండేటటువంటి ఉద్యోగం వీరికి కలుగుతోంది అది కొంచెం కష్టమైనప్పటికీ కుటుంబానికి కొంచెం దూరంగా ఉన్నప్పటికీ దాని ద్వారా మంచి రెమ్యునరేషను మంచి ఉద్యోగము అనేటటువంటిది కలుగుతుంది కాబట్టి ఈ విధంగా మీనరాశి వారికి పన్నెండులో ఉన్నటువంటి రాహువు కొంత మానసిక క్షోభని అనుకున్న కార్యాలు జరగకపోవటం ఫ్రెండ్స్ మోసం చేయటం స్నేహితులు మోసం చేయటం లేదా పెట్టిన పెట్టుబడులు సరైనటువంటి లాభం వస్తుందా లేదా అనేటటువంటి భయము ఆందోళన భ్రాంతి వీరికి అనవసరమైనటువంటి రోగాల్ని క్రియేట్ చేసి హాస్పిటల్కి వెళ్ళి అనవసరంగా హాస్పిటల్స్కి వెళ్ళి ధనాన్ని నష్టపోవడం అనేది జరుగుతూ ఉంటుంది తాతలు ముత్తాతలు మా అమ్మలు ఎవరైనా ఉంటే వారి యొక్క పరిత్యాగం వలన కూడా కొంత వీరికి మానసిక క్షోభ కలుగుతుంది అంటే వారితో ఉన్నటువంటి కంజంక్షన్ వలన వీరు అది తలుచుకొని తలుచుకొని బాధపడుతూ ఉంటారు ఈ విధంగా మీనరాశి వారికి ఏలినాటి శని రాహు యొక్క ప్రభావం చాలా ఇబ్బందులు కలుగు చేస్తూ ఉంటుంది అట్లాగే చతుర్థంలో ఉన్నటువంటి రవిగా ఇబ్బందులు పెడుతూ ఉంటాడు కాబట్టి సూర్యుడి యొక్క గోధుమలు దానం చేయండి లేదా గోధుమ రొట్టెలు ఎవరికైనా బంధువులకి వస్తే కనుక గోధుమ రొట్టెలు వండి వారికి తినిపిస్తే వారి యొక్క సౌకర్యము లేకపోతే వారి యొక్క సహాయం మీకు అందుతుంది విద్యార్థులు శ్రీమన్నారాయణ మంత్రాన్ని వినండి ఆదిత్య హృదయాన్ని చదవండి లేదా విష్ణుమూర్తి యొక్క దేవాలయాలకు వెళ్ళి ప్రదక్షిణాలు చేయండి చక్కటి మేధస్సు కలుగుతుంది అట్లాగే రాహు యొక్క దోషపరిహార అర్థమై దుర్గాహోమము చండీ హోమం చేయించండి లేదా సర్ప దుర్గా సర్ప సూక్త పారాయణని లేదా సర్ప సూక్త పాశువత హోమాన్ని చేయించండి లేదా దుర్గా సూక్తాన్ని దాదాపు పద్దెనిమిది వందల సార్లు బ్రాహ్మణుల యొక్క సహాయ సహకారాలతో మంత్ర సహాయంతో చేయించండి చక్కటి లాభాన్ని అమ్మవారి మీద ప్రసాదిస్తుంది ఓం దుర్గా గణపతయే నమో నమ